Hello friends, welcome to our channel. So friends, ఈరోజు మహిళలకు ఇరవై ఐదు వందలు అలాగే కొత్త రేషన్ కార్డు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నా. సో ఇది టీవీ నైన్లో ఆర్టికల్ వచ్చిందండి, ఇది ఫేక్ ఏం న్యూస్ అయితే కాదు. సో రేవంత్ రెడ్డి గారు మహిళలకు మరియు కొత్త రేషన్ కార్డులకు గుడ్ న్యూస్ చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆర్టికల్ వచ్చింది. సో ఎవరైతే మహిళలు యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నారో సో వారికైతే నెలకు ఇరవై ఐదు వందల రూపాయల ఆర్థిక సాయము మరియు అలాగే కాంగ్రెస్ సర్కారు అంటే ఏ పని చెప్పి అంటే ఏ పథకం పెట్టినా కానీ దానికి రేషన్ కార్డు అయితే మానిటరీ అన్నట్టు. సో మహిళలకు తీపి కబురు చెప్తున్నారని చెప్పేసి ఆర్టికల్ వచ్చింది. ఈ నెల ఇరవై తొమ్మిది అంటే సారీ పన్నెండు దాకా ఆగితే చాలు మహిళలకు Mahalaxmi pathakam ద్వారా వాళ్ళకు అందజేస్తామని చెప్పేసి ఇందులో రాసి ఉందన్నట్టు. సో యాభై ఐదు ఏళ్ళ లోపు మహిళలు నెలకు ఇరవై ఐదు వందల రూపాయల ఆర్థిక సాయము, దాంతోపాటు వారి కుటుంబంతో కలిగి ఉన్న రేషన్ కార్డు అయితే మానిటరీ అన్నట్టు. సో ముందుగా అయితే నాకు తెలిసి రేషన్ కార్డే ఫస్ట్గా ఇస్తారని చెప్పొచ్చు, ఎందుకంటే రేషన్ కార్డు అన్ని పథకాలకు మానిటరీ అని చెప్పొచ్చు. సో ఫస్ట్ విడతలో అయితే ఆల్రెడీ ఉన్న వారికి అయితే ఇస్తారని చెప్పొచ్చు. దాని తర్వాత కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసిన తర్వాత రెండో విడతలో వీరికైతే వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో ఎవరైతే ఇప్పటి వరకు యాభై ఐదు సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో సో వారికి చెప్పేది ఏంటిదంటే మీ ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోండి, అలాగే ఆధార్ కార్డుకు ఓటీపీ వచ్చేలాగా ఫోన్ నెంబర్ లింకప్ చేయించుకోండి, అలాగే బయోమెట్రిక్ ద్వారా కూడా అన్ని సదుపాయాలు కలిగి ఉండాలి అని చెప్పేసి కూడా ఒక ఆర్టికల్లో ఇచ్చారని చెప్పొచ్చు. సో అంతేకాకుండా రేషన్ కార్డుకు అప్లికేషన్ చేసుకోవాలంటే మీ సేవ ద్వారానే చేసుకోవచ్చు అని చెప్పొచ్చు. ప్రజాపాలనలో ఇచ్చినటువంటి అది అప్రాక్సిమేట్లీ ఫైల్స్ ఎలా వస్తాయో దాన్ని బట్టి మనం ఫర్దర్గా ఏదైనా చేద్దామనే ధీమాతోటి ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ తీసుకోవడం జరిగింది అన్నట్టు. సో అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల కోసం మనము మీ సేవ దగ్గరికి వెళ్ళి ఆ ఫామ్ని అలాగే సంబంధిత కుటుంబ సభ్యులు అందరిది ఆధార్ కార్డు అలాగే పాస్పోర్టు, సో వారి డీటెయిల్స్ పూర్తి ఫామ్లో ఫిలప్ చేసి మనం ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. సో అది కూడా వెబ్సైట్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే రావట్లేదు అన్నట్టు. సో దానికి సంబంధించిన వివరాలు కూడా ఇంకా తెలి తెలియాల్సి ఉంటుందని చెప్పొచ్చు. సో మహిళలకు, ఉద్యోగులకు అలాగే ఈ ఏదైతే మహాలక్ష్మి పథకాలు ఉందో గృహజ్యోతి కావచ్చు, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కావచ్చు, లేదా ఫ్రీ కరెంట్ కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి, సో ఇది కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పొచ్చు.